Hi students, welcome to Srinidhi Excellence YouTube channel. A P D S C పరీక్ష ప్రిపేర్ అవుతున్న విద్యార్థులు డిఎస్సి నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నాం. ఓకే, ప్రిపరేషన్ అయిపోయిందా లేదా చూడండి. డిఎస్సి నోటిఫికేషన్ కన్ఫామ్గా ఇవ్వడానికి ప్రభుత్వం అయితే ఏర్పాట్లు చేస్తుందనే విషయం క్లియర్గా అర్థమవుతుంది. మరి జాబ్ క్యాలెండర్తో పాటు ఇస్తుందా, జాబ్ క్యాలెండర్ వచ్చిన రోజునే వస్తుందా, లేకపోతే ఫిబ్రవరి మార్చా అనేది కన్ఫామ్గా ఇంకా ఇన్ఫర్మేషన్ అయితే రాలేదు. కానీ ఏపీడిఎస్సి నోటిఫికేషన్ అయితే ఈ సంవత్సరం రెగ్యులర్గా ట్రాన్స్ఫర్స్ అయిపోయేలోపు కంప్లీట్ చేయాల్సిందే. D S C notification, D S C exam complete చేసి ట్రాన్స్ఫర్స్ అయిన తర్వాత పోస్టింగ్స్ అనేది ఇవ్వడం కూడా చేయడానికి గవర్నమెంట్ ప్లాన్ చేస్తుంది. అలాగే ఎవ్రీ ఇయర్ డిఎస్సి నోటిఫికేషన్కి గవర్నమెంట్ ఎలాగో ఏర్పాట్లు అయితే చేస్తూనే ఉంది. రిటైర్మెంట్స్ అనే డేటా మొత్తం సేకరించి శాఖల వారీగా ఖాళీలను తీసుకుని జాబ్ క్యాలెండర్కి సంబంధించిన ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి అనే విషయం మీరు చూస్తూనే ఉన్నారు. మరి ఇలాంటి టైంలో ఉన్న తక్కువ టైం యూజ్ చేసుకుంటూ ప్రిపరేషన్ అనేది చేసుకుంటూ మీరు జాబ్ చేస్తూ ఉండి ఉండొచ్చు, ఏదైనా బాధ్యతలు ఉండి ఉండొచ్చు, అన్నింటిని కూడా చూసుకుంటూ మీ ప్రిపరేషన్ అయితే కొనసాగించు ఉండండి. కనీసం ఒక త్రీ మంత్స్ మనం ప్రిపేర్ అయితే నెక్స్ట్ జాబ్ వస్తుంది అని ధైర్యం వస్తుంది. అలా కాకుండా నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఒక నలభై రోజులు యాభై రోజులు ప్రిపేర్ అయితే జాబ్ వస్తుందనే ధైర్యం అయితే ఎట్టి పరిస్థితుల్లో ఉండదు. జాబ్ అనేది లక్తో అయితే రాదు కాబట్టి కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. ఏపీడిఎస్సి online exams మన యాప్లో Srinidhi Excellence యాప్లో రాస్తున్న విద్యార్థులు రెగ్యులర్గా రాయండి. ఎగ్జామ్ నోటిఫికేషన్ వస్తుంది, జాబ్ వస్తుంది అనే ధైర్యంతోనే మీరు యాప్లో తీసుకున్నారు కోర్స్ అనేది. కానీ తీసుకున్న తర్వాత ఒక టూ త్రీ ఎగ్జామ్స్ రాసి మనకు మార్కులు రావట్లేదనో, ఎక్కువ మార్కులు మనం స్కోర్ చేయలేకపోతున్నామనో, లేకపోతే పేపర్ కొంచెం డిఫికల్ట్గా ఉందనో, లేదా ఇంకా నోటిఫికేషన్ ఆలస్యం అవుతుంది కదా తర్వాత రాసుకోవచ్చును, ఎలాగో వ్యాలిడిటీ వన్ ఇయర్ ఉంది కాబట్టి తర్వాత రాసుకుందాం అని చెప్పి ఇలాంటి ఆలోచనలతో కాకుండా రెగ్యులర్గా ప్రిపేర్ అవుతూ ఉండండి. మీరు అప్పుడు ఎక్కువ స్కోర్ తెచ్చుకుంటూ ఉన్నట్లయితే మీకు నమ్మకం వచ్చి జాబ్ వచ్చే టైంకి, జాబ్ సాధించే టైంకి ప్రిపరేషన్ మొత్తం పూర్తవుతూ ఉంటుంది. కొంచెం దాన్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఈ వీడియోలో మనం చేస్తుంది ఏంటంటే బౌద్ధ మత కాలం నాటి విద్యా విధానం. ఆల్రెడీ మీకు లాస్ట్ వీడియోలో వేదకాలం నాటి విద్యా విధానం ఎలా జరిగింది అనే దాని గురించి కూడా నేను చెప్పడం జరిగింది. సో పిఐకి సంబంధించి అకాడమీ టెక్స్ట్ బుక్ ఒకటి గవర్నమెంట్ రిలీజ్ చేసింది, దాన్ని చదవమని చెప్తున్నాను, అది ఒకసారి చదువుతూ ఉండండి. సో వేదకాల విద్యా విధానంలో చెప్పిన అంశాల్లో ఒక చిన్నది సవరణ ఒకటి చేసుకోవాలండి. అదేంటంటే వేదాలని ఏమని పిలుస్తారని చెప్పామంటే శృతులు అంటారు అన్నారు. వేదాలని శృతులు అని పిలుస్తారు. శృతులు అనగా వేదాలు అనే విషయం మనకు తెలుసు. మరి స్మృతులు అని వేటిని అంటారు అనేది కూడా ఒక బిట్ దాంట్లో ఇవ్వడం జరిగింది. వేదాలని శృతులు అంటారు. స్మృతులు అని వేటిని అంటారంటే పురాణాలు. పురాణాలని స్మృతులు అంటారు. పురాణాలని స్మృతులు అంటారు. వేదాలు అనేవి మునులు, ఋషులు సార్వత్రికంగా అన్ని అంశాలని గమనించి పరిశీలించి వారు తెలుసుకున్న విషయాలన్నింటినీ రచించారు. వాటినే మనం శృతులుగా పిలవడం జరుగుతుంది. పురాణాలని స్మృతులు అని పిలవడం జరుగుతుంది అనమాట. శృతులకి స్మృతులకి తేడా ఏంటంటే ఇవి సార్వజనీన సత్యాలు, ఇక మారడానికి అవకాశం ఉండదు.
ఇవి కాలానుగుణంగా పరిస్థితులకు అనుగుణంగా కొన్ని మార్పులతో వస్తూ ఉంటాయి అన్నమాట స్మృతులు అనేవి. అలాంటి స్మృతులలోనే మనుస్మృతి అనే గ్రంథం మనం చూసాము. ఆ మనుస్మృతి అనే గ్రంథమే బ్రహ్మ శరీరం నుంచి మానవులు ఎలా ఉద్భవిస్తారనే విషయాన్ని చెప్పడం జరిగిందని కూడా చెప్పాను. బ్రహ్మ శరీరం నుంచి అంటే తల నుంచి బ్రాహ్మణులు ఉద్భవిస్తారని, భుజాల నుంచి క్షత్రియులు ఉద్భవిస్తారని, తొడల నుంచి వైశ్యులు ఉద్భవిస్తారని, పాదాల నుంచి శూద్రులు ఉద్భవిస్తారని చెప్పి మనుస్మృతి అనే గ్రంథంలో పేర్కొనడం జరిగింది. అలాగే ఉపనయన కార్యక్రమం బ్రాహ్మణులకి ఎనిమిది సంవత్సరాలకి, క్షత్రియులకి పది సంవత్సరాలకి, వైశ్యులకి పన్నెండు సంవత్సరాలకి నిర్వహిస్తారని, శూద్రులకి ఉపనయన కార్యక్రమం ఉండదు అనే అంశాలు కూడా మీరు గుర్తుంచుకున్నారు కదా. ఇక్కడ ఒకసారి ఈ చిన్న చేంజెస్ అయితే చూసుకోండి. వేదాలని శృతులు అంటారు, పురాణాలని స్మృతులు అని పిలవడం జరుగుతుంది. సో ఇది దీనికి సంబంధించి వచ్చే అంశాలు అనమాట. మరి నెక్స్ట్ మరి గమనించవలసింది ఏంటంటే ఇక్కడ చూసుకున్న అన్ని అంశాలు ఓకే. మరి బౌద్ధ మత కాలపు విద్యా విధానం అసలు ఎందుకు వచ్చింది? భారతదేశ విద్యా విధానం అనేది బాగా జరుగుతూ ఉంది ఆ టైంలో. మరి బౌద్ధ మత కాల విద్యా విధానం రావడానికి అవకాశం ఎలా వచ్చింది? బౌద్ధ మత విద్యా విధానం ఎందుకు డెవలప్ అయిందంటే వేదకాలపు విద్యా విధానంలో లోపాలు అనేవి మీకు ఆల్రెడీ చెప్పాను నేను. వేదకాలపు విద్యా విధానంలో లోపాలు ఆధారంగానే మనకి బౌద్ధ మత కాలపు విద్యా విధానం రావడం జరిగింది అనేది చూసుకోవచ్చు. అందులో ప్రధానమైనది ఏంటంటే వేదకాలపు విద్యా విధానంలో బోధన సంస్కృత భాషలోనే జరిగేది. సంస్కృత భాషలోనే జరిగేది అంటే అందరికీ సంస్కృతం నేర్చుకున్నాం, అందరికీ సంస్కృతం వచ్చే అవకాశం ఉండేది కాదు. అలాగే రెండవది, వేదకాలపు విద్యా విధానంలో శూద్రులను పాఠశాలలకి దూరంగా ఉంచారు. శూద్ర కులస్తులకి ఉపనయన కార్యక్రమం నిర్వహించేవారు కాదు కాబట్టి ఆ శూద్ర కులస్తులు పాఠశాలలకు దూరంగా ఉండడం వలన వారు మనం విద్య నేర్చుకోవడానికి ఏదైనా ఆప్షన్ దొరుకుతుందా అని చెప్పి ఎదురు చూస్తున్న సమయంలో వచ్చిందే బౌద్ధ మత విద్యా విధానం అనమాట. సో ఈ మాతృభాషలో విద్యా బోధన అనేది లేదు అనేది ఒక కారణంతో, ప్లస్ శూద్రులకి ఉన్నత విద్య కానీ ప్రాథమిక విద్య కానీ ఏది అందట్లేదనే కారణంతో వీరందరూ కూడా ఏ మతం పట్ల అట్రాక్ట్ అయ్యారంటే బౌద్ధ మతం పట్ల అట్రాక్ట్ అయ్యారు. అలా భారతదేశంలో వచ్చి బాగా అభివృద్ధి చెందిన మతంగా బౌద్ధ మతాన్ని చూడవచ్చు. నేపాల్లో బౌద్ధ మతానికి చెందిన మూలాలు ఉంటే భారతదేశంలో బౌద్ధ మతం బాగా డెవలప్ చెందింది. బౌద్ధ మత విద్యా విధానం కూడా ఎక్కువగా మనల్ని పాటిస్తూనే ఉన్నారన్నమాట. మరి తర్వాత కాలక్రమంలో బౌద్ధ మతం ప్రపంచ దేశాలలో క్రమక్రమంగా అంతరించిపోయింది. సరే, బౌద్ధ మత విద్యా విధానం ఏ విధంగా జరిగింది అనేది చూద్దాం. దానికి బౌద్ధ మతాన్ని స్థాపకుడు ఎవరు, ఆయనకు సంబంధించిన అంశాలు అనేది ఒకసారి చూసినప్పుడు బౌద్ధ మతం స్థాపించిన వ్యక్తి గౌతమ బుద్ధుడు. గౌతమ బుద్ధుడు బౌద్ధ మత స్థాపకుడు. గౌతమ బుద్ధుని యొక్క అసలు పేరు సిద్ధార్థుడు. గౌతమ బుద్ధుని యొక్క అసలు పేరు ఏంటంటే సిద్ధార్థుడు. ఈయన తండ్రి పేరు శుద్ధోదనుడు. గౌతమ బుద్ధుని యొక్క తండ్రి పేరు శుద్ధోదనుడు. తల్లి పేరు మాయాదేవి. గౌతమ బుద్ధుని యొక్క తల్లి పేరు మాయాదేవి. గౌతమ బుద్ధుని యొక్క భార్య పేరు యశోధర. భార్య పేరు యశోధర. మరి గౌతమ బుద్ధుని యొక్క కుమారుని పేరు రాహులుడు.
గౌతమ బుద్ధుని యొక్క కుమారుడి పేరు రాహుల్. చిన్నప్పుడే సిద్ధార్థుడుగా పెరుగుతూ ఉన్న గౌతమ బుద్ధును తన తల్లి మాయాదేవి చిన్నతనంలోనే చనిపోవడం వలన గౌతమ బుద్ధుడు సవతి తల్లి అయిన గౌతమి ప్రజాపతి వద్ద పెరిగాడు. గౌతమి ప్రజాపతి వద్ద గౌతమ బుద్ధుడు పెరగడం వలన సిద్ధార్థుడు గౌతముడిగా మారాడు. గౌతముడే తర్వాత జ్ఞానోదయం పొందిన తర్వాత గౌతమ బుద్ధుడిగా మారడం జరిగిందనమాట. గౌతమి అనే పేరు తన సవతి తల్లి పేరుని తన పేరులోకి రావడం జరిగింది. గౌతమ బుద్ధుడిగా మారడం అయితే జరిగిందనమాట. ఈ విధంగా బౌద్ధ మత స్థాపకునికి సంబంధించిన కొంత ముఖ్యమైన అంశాలు చూడవచ్చు. వీరు శాక్య వంశానికి చెందిన రాజులు. శుద్ధోదనుడు శాక్య వంశానికి చెందినవాడు. గౌతమ బుద్ధుడు నేపాల్లో కపిలవస్తు సమీపంలో లుంబిని వనంలో జన్మించాడు. కపిలవస్తు సమీపంలో నేపాల్ దేశంలో లుంబిని వనంలో జన్మించాడు. రాజకుటుంబంలో జన్మించడం వల్ల చిన్నతనం నుంచి అన్ని విషయాల్లో గారాబంగా పెరగడం జరిగింది. తనకి ప్రాపంచిక విషయాలపైన పూర్తిగా అవగాహన అనేది లేదు. బయట ఏం జరుగుతుంది, జీవితంలో కష్టాలు ఎలా ఉంటాయి, బాధలు ఎలా ఉంటాయి, దుఃఖం అంటే ఏంటి, ఇలాంటి విషయాలు అనేది తెలియదు. ఒక రోజున వివాహాలకి వెళ్తున్నప్పుడు, అంటే ఈవినింగ్ టైం గుర్రం మీద రథం మీద వెళ్తున్నప్పుడు తను కొన్ని విషయాలు గమనించాడు. ఆ విషయాలు గమనించిన తర్వాత తనలో కొంత చేంజెస్ వచ్చినాయి. ఏంటి ఇదంతా అసలు ఎలా ఉంది, ఏంటి ఏం జరిగింది అని తెలుసుకోవాలని కోరిక వచ్చింది అనమాట. అలా గౌతమ బుద్ధుడు ఒకరోజు చూసిన అంశాలు ఏమేమి చూశాడంటే, ఒక ముసలివాడిని చూశాడు. ఏంటి ముసలివాడు ఎవరు, ఎలా ఉన్నాడు ఏంటి అని చెప్పి చూడడం. తర్వాత రోగిని చూశాడు. రోగిని చూసిన తర్వాత ఏంటి రోగాలు అనేవి ఎలా వస్తాయి, అసలు ఎందుకు ఉందా, ఇలా శరీరం ఎలా ఏంటి ఉందనేది అతను కొంచెం బాధేసింది. దాని తర్వాత శవం, ఒక శవం చూడడం జరిగింది. చనిపోతారా మనుషులు అనే విషయం అప్పుడే తెలిసిందనమాట. అంటే శవం చూశాడు. తన తల్లి చనిపోయినప్పుడు తన చిన్నపిల్లాడు అవడం వలన ఆ విషయాల గురించి అవగాహన ఉండకపోవచ్చు. ఒక శవాన్ని చూశాడు. శవం చూసినప్పుడు ఆ శవం వద్ద బంధువుల యొక్క ఆర్తనాదాలు, ఏడుపులు అవన్నీ చూసిన తర్వాత ఇంకొంచెం మనకి బాధ కలిగింది. దాని తర్వాత ఒక సన్యాసిని చూశాడు. ఈ సన్యాసి ఎవరు, అసలు ఎందుకు ఎలా ఉన్నాడు అని చెప్పి ఇలా గౌతమ బుద్ధుడు ముసలివాడిని, రోగిని, శవాన్ని, సన్యాసిని చూసిన తర్వాత తన మనసులో చాలా బాధ కలిగింది. ఏంటి ప్రపంచం ఎలా ఉంది, ప్రాపంచిక విషయాలన్నీ ఎలా ఉన్నాయి, ఏంటి అసలు ఈ దుఃఖం అనేది ఎందుకు వస్తుంది, దుఃఖానికి కారణం ఏంటి, ఆ ముసలివాడు ఎందుకు అంత దుఃఖంగా ఉన్నాడు, ఆ రోగి ఎందుకు అంత దుఃఖంగా ఉన్నాడు, ఆ శవం చుట్టూ అందరూ ఎందుకు అలా ఏడుస్తున్నారు, ఆ శవం ఏంటి ఎందుకు ఏడుస్తున్నారు, లేకపోతే సన్యాసి ఆ జీవితాన్ని అలా ఎందుకు గడుపుతున్నాడు, ఈ దుఃఖానికి కారణం ఏంటి అనే విషయాన్ని తెలుసుకోవడం కోసం గౌతమ బుద్ధుడు తనకున్న అష్టైశ్వర్యాలని, రాజభోగాల్ని వదిలిపెట్టి, అర్ధరాత్రి భార్యాపిల్లల్ని వదిలిపెట్టి వాటికి సంబంధించిన అన్వేషణ కొనసాగిస్తూ తన ప్రయాణాన్ని కొనసాగించాడు. అలా ప్రయాణాన్ని కొనసాగిస్తూ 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 ఉన్న తర్వాత ఆయన బోధి వృక్షం కింద, బోధి వృక్షం కింద జ్ఞానోదయం పొందడం జరిగింది. నలభై ఎనిమిది రోజుల పాటు తను తపస్సు చేసిన తర్వాత బోధి వృక్షం కింద జ్ఞానోదయం అయితే పొందింది. గౌతమ బుద్ధుడు బోధి వృక్షం కింద జ్ఞానోదయం పొందాడు. ఓకే, ఆ జ్ఞానోదయం పొందిన తర్వాత తన శిష్యులకి తాను చేసిన మొదటి సందేశాన్ని ధర్మచక్ర పరివర్తన అంటారు. ధర్మచక్ర పరివర్తన గౌతమ బుద్ధుడు తన శిష్యులకి, కొంతమంది శిష్యులకి చేసిన మొదటి బోధనని ధర్మచక్ర పరివర్తన అంటారు. ఈ బోధి వృక్షం బీహార్లోని గయా వద్ద గౌతమ బుద్ధుడికి జ్ఞానోదయం జరిగిన ప్రదేశం ఏదంటే బీహార్లోని గయా వద్ద ఒక బోధి వృక్షం కింద జ్ఞానోదయమైంది. నలభై ఎనిమిది రోజుల తపస్సు తర్వాత తనకి జ్ఞానోదయమైంది. తను జ్ఞానోదయం పొందిన తర్వాత మొదటిగా చేసిన బోధనని ధర్మచక్ర పరివర్తన అంటారు. ఈ ధర్మచక్ర పరివర్తన అనేది సారనాథ్ వద్ద చేశాడు. సారనాథ్ వద్ద చేసిన ధర్మచక్ర పరివర్తన అనేది గౌతమ బుద్ధుని యొక్క మొదటి బోధన. ఈ సారనాథ్ వద్ద జరిగిన సన్నివేశాలు ఆధారంగా అక్కడ అశోకుడు బౌద్ధ మతాన్ని స్వీకరించిన తర్వాత సారనాథ్ స్తూపం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సారనాథ్ స్తూపం నుంచి మనం జాతీయ చిహ్నంగా తీసుకున్న నాలుగు తలల సింహాన్ని కూడా తీసుకోవడం జరిగింది. ఆ నాలుగు తలల సింహం అనేది సారనాథ్ స్తూపం వద్ద ఉంది అనే విషయం కూడా మనకు తెలుసు. సో మొత్తంగా ఈ విధంగా గౌతమ బుద్ధుడికి సంబంధించిన కొన్ని ముఖ్యమైన అంశాలన్నీ కూడా మనం గుర్తుంచుకోవాలి. మరి గౌతమ బుద్ధుడు మొత్తం తన నలభై ఎనిమిది రోజుల తపస్సు తర్వాత తెలుసుకున్న అంశాలు ఏంటి, ఏంటి తనకి ఏ విధంగా ఏ అంశాల గురించి తనకి జ్ఞానోదయం అయిందని చూసినప్పుడు మానవుని జీవితానికి ప్రధానంగా దుఃఖం అనేది కారణమవుతుంది. దుఃఖమే అన్నిటికీ మూలమవుతుంది. దుఃఖ నివారణ ప్రధానమైన ఉద్దేశంగా బౌద్ధ మత విద్యా విధానం అనేది ఆయన ప్రారంభించాడు అనమాట. అందుకే వేదకాలపు విద్యా విధానం అనేది ఏ లక్ష్యంతో కొనసాగేది అంటే మోక్షం, మోక్ష సాధన ప్రధాన ఉద్దేశంగా వేదకాల విద్యా విధానం కొనసాగేది. బౌద్ధ మత కాలపు విద్యా విధానం యొక్క ప్రధానమైన లక్ష్యం ఏంటంటే దుఃఖ నివారణ. బౌద్ధ మత కాలపు విద్యా విధానం యొక్క ప్రధానమైన లక్ష్యంగా మనం దుఃఖ నివారణను పేర్కొనవచ్చు. దుఃఖాన్ని నివారించడం అనేది ప్రధానమైన ఉద్దేశంతో బౌద్ధ మత కాలపు విద్యా విధానం అనేది కొనసాగింది. దుఃఖ నివారణ ఎలా జరుగుతుంది అనే దాని గురించి ఈయన కొన్ని అంశాలు చెప్పాడు. బౌద్ధ మతంలో ఆయన చెప్పిన కొన్ని అంశాలు చూసినప్పుడు ఆర్య సత్యాలు అనేవి ఆయన ప్రతిపాదించాడు. ఈ ఆర్య సత్యాలు మొత్తం ఏంటంటే నాలుగు నాలుగు ఆర్య సత్యాలు ప్రతిపాదించాడు. ఆ నాలుగు ఆర్య సత్యాలు ఏంటంటే, ఒకటి, మానవుడు జీవితం దుఃఖమయం, ఏ మనిషి జీవితమైనా దుఃఖంతోనే ఉంటుంది. రెండోది, దుఃఖానికి కారణం కోరికలు. ఎందుకు మనిషి బాధపడుతూ ఉంటాడు అంటే ప్రతిరోజు కూడా కోరికలు ఎక్కువ అవడం వలన మనిషి బాధపడుతూ ఉంటాడు. ఒక కోరిక తర్వాత మరొక కోరిక పుడుతూనే ఉంటుంది. కోరికలలో అధికమైనప్పుడు మనిషి దుఃఖానికి కారణమవుతుందని చెప్పి చెప్పాడు. మూడవది, కోరికలు జయించడం వలన కోరికలు జయించడం వలన దుఃఖాన్ని నివారించవచ్చు. కోరికలను జయించడం వలన దుఃఖాన్ని నివారించవచ్చు అన్నారు. అసలు కోరికల్ని ఎలా జయిస్తారు, కోరికలను జయించే అవకాశం ఉంటుందా అనేది ఒకసారి మనం గమనించాలి. నాలుగోది, కోరికలు జయించడానికి దుఃఖాన్ని నివారించడానికి ఈయన సూచించిన మార్గం ఏదంటే అష్టాంగ మార్గం.
అష్టాంగ మార్గం అనేది సూచించాడు. ఎనిమిది మార్గాలు అనేవి సూచించడం జరిగింది. అష్టాంగ మార్గాన్ని సూచించి ఈ అష్టాంగ మార్గం ద్వారా కోరికలను జయించవచ్చు అనే విషయాన్ని తెలియజేశాడు. కోరికలను జయించవచ్చు అని చెప్పాడు. మొత్తంగా గౌతమ బుద్ధుడు తన యొక్క తపస్సు ద్వారా బోధి వృక్షం వద్ద, బీహార్లోని గయా వద్ద తను పొందిన జ్ఞానంలో ఆయన చెప్పింది ఏంటంటే దుఃఖం నివారించడానికి నాలుగు స్టెప్స్ ఆయన సూచించాడు. ఈ నాలుగు స్టెప్స్ని ఆర్య సత్యాలు అని చెప్పి చెప్పారనమాట. అందులో ప్రధానమైనది మానవ జీవితం దుఃఖమయం, దుఃఖానికి కారణం కోరికలు, కోరికలు జయించడం వలన దుఃఖాన్ని నివారించవచ్చు, అష్టాంగ మార్గం ద్వారా మనం కోరికలను జయించుకోవచ్చు అనే విషయాన్ని చెప్పాడనమాట. ఈ అంశాలన్నీ కూడా అప్పటికే జీవితంలో ఎంతో దుఃఖం అనుభవిస్తున్న చాలా మందికి నచ్చడం జరిగింది. వారందరూ కూడా బుద్ధుని యొక్క అనుచరులుగా మారడం జరిగింది. క్రమక్రమంగా గౌతమ బుద్ధుని యొక్క బోధనలు విశ్వవ్యాప్తం అయ్యాయి. అంటే కొన్ని దేశాలలో వ్యాప్తి చెందడం అనేది గౌతమ బుద్ధుని యొక్క బోధనలు జరిగినాయి. దాని తర్వాత గౌతమ బుద్ధుడు తన బౌద్ధ మతాన్ని వ్యాప్తి చెందించడానికి విహారాలను స్థాపించడం జరిగింది. బౌద్ధ విహారాలు అనేవి ఏర్పాటు చేశారనమాట. వాటిలో వేదకాలంలో ఏ విధమైతే ఆశ్రమాలు, గురుకులాలు ఉన్నాయో బౌద్ధ విహారాలు కూడా ఏర్పాటు చేసుకున్నారు. ఆ బౌద్ధ విహారాలలో విద్యార్థులు ప్రవేశం పొందాలి అంటే ఒక ప్రాసెస్, ఒక కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉండేవారు అనమాట. మరి బౌద్ధ విద్యా విధానంలో విహారాలలో ఎలా ప్రవేశం జరిగేది, విహారాలలో విద్యార్థులు ఎలా ఉండేవారు అనే దానికి సంబంధించిన కొన్ని అంశాలు అనేది చూసినప్పుడు బౌద్ధ మతానికి సంబంధించి బౌద్ధారామాలు, విహారాలు అని చెప్పి చూస్తూ ఉంటాం. ఈ బౌద్ధారామాలు అనే వాటిలో ఏ విధంగా వచ్చేవారు అనమాట. సో దాంట్లో వచ్చేటప్పటికి బౌద్ధ మతంలో విద్యార్థులు జాయిన్ అయిన తర్వాత వారికి బోధించే అంశాలకు సంబంధించి బుద్ధుడు చెప్పిన వాటిల్లో ప్రధానంగా ఏ ఏ కాన్సెప్ట్లు తీసుకున్నారంటే మొట్టమొదటిది మాతృభాషలో బోధన చేయాలి. బౌద్ధ మతంలో మాతృభాషలో బోధన అనేది ప్రధానంగా చేస్తామనే విషయాన్ని వ్యాప్తి చెందించారు అనమాట అందరికీ కూడా. దానివల్ల చాలామంది ఆకర్షితులయ్యారు. మరి బౌద్ధ విహారాల్లో బౌద్ధ మతంలో చేరే విద్యార్థులకి అక్కడ నిర్వహించే కార్యక్రమం పేరేంటి అంటే పబ్బజ అనే కార్యక్రమం నిర్వహించేవారు. వేదకాలంలో ఉపనయన కార్యక్రమం ఎలా నిర్వహించేవారు, బౌద్ధ మత కాలంలో విద్యార్థులను చేర్చుకోవడానికి నిర్వహించే కార్యక్రమం పేరు పబ్బజ. పబ్బజ అనే కార్యక్రమం పబ్బజ అనే కార్యక్రమం నిర్వహించేవారు. పబ్బజ అనే కార్యక్రమం విద్యార్థికి ఎనిమిది సంవత్సరాల వయసులో నిర్వహించబడేది. పబ్బజ అనే కార్యక్రమం విద్యార్థికి ఎనిమిది సంవత్సరాల వయసులో నిర్వహించబడేది. పబ్బజ అనేది పాలీ భాషా పదం. ఈ పబ్బజ అనే పదానికి అర్థం ఏంటంటే ముందుకు తీసుకువెళ్ళడం. విద్యార్థి అంతకు ముందు ఉన్న ప్రదేశం, అంతకు ముందు ఉన్న స్థానం, అంతకు ముందు ఉన్న స్థాయి నుంచి ముందుకు తీసుకెళ్ళడం అనమాట. కొంచెం జ్ఞానం అందించి ముందుకు తీసుకెళ్ళడం అనేది పబ్బజ అనగా అర్థం ముందుకు తీసుకెళ్ళడం. ఎనిమిది సంవత్సరాల వయసులో పబ్బజ అనే దాంట్లో చేరేవారు. ఈ బౌద్ధ మత విద్యా విధానంలో ప్రవేశం పొందిన విద్యార్థిని ఏమనేవారంటే సమ్మేర్ అనేవారు.
బౌద్ధ మతంలో పబ్బజ కార్యక్రమం ద్వారా ప్రవేశం పొందిన విద్యార్థిని సమ్మేర్ అనేవారు. సమ్మేర్ అనేవాడు ఎయిట్ ఇయర్స్ అప్పుడు ఈ విధిలో చేరేవాడు. ఎనిమిది సంవత్సరాల నుంచి తనకి పన్నెండు సంవత్సరాల పాటు విద్యాభ్యాసం కొనసాగుతూ ఉండేది. పన్నెండు సంవత్సరాల పాటు బౌద్ధ మత విద్యా విధానం కొనసాగేది. బౌద్ధ మత కాల విద్యా విధానం ట్వెల్వ్ ఇయర్స్ పాటు కొనసాగేది. అంటే ఎనిమిదికి చేరేవాడు అక్కడ నుంచి ట్వెల్వ్ ఇయర్స్ చదువుకునేవాడు. మొత్తంగా ఇరవై సంవత్సరాలు విద్యాభ్యాసం జరిగేది. ఏ వయసు వచ్చే వరకు బౌద్ధ మతంలో విద్యార్థులు విద్య నేర్చుకునేవారు అంటే ట్వంటీ ఇయర్స్ ఏజ్ వచ్చే వరకు విద్యార్థి విద్య నేర్చుకునేవారు అనమాట. ఇరవై సంవత్సరాల తర్వాత విద్యార్థి విద్య పూర్తవుతుంది. విద్యార్థి యొక్క విద్య పూర్తయినప్పుడు బౌద్ధ మతం నుంచి బయటికి పంపించేటప్పుడు నిర్వహించే కార్యక్రమం పేరు ఏంటంటే ఉపసంవాద. ఉపసంవాద అనే కార్యక్రమం నిర్వహించేవారు. ఇక్కడ మనం కంపేర్ చేసుకుని చదువుకోవాలి. వేదకాలంలో విద్యార్థిని చేర్చుకోవడానికి నిర్వహించే కార్యక్రమం పేరు ఉపనయనం. బౌద్ధ మత కాలంలో విద్యార్థిని చేర్చుకోవడానికి నిర్వహించే కార్యక్రమం పేరు పబ్బజ. వేదకాలంలో విద్యార్థి విద్య పూర్తయిన తర్వాత బయటకు పంపించడానికి నిర్వహించే కార్యక్రమం పేరు సమావర్తనోత్సవం. బౌద్ధ మత కాలంలో విద్యార్థి విద్య పూర్తయిన తర్వాత బయటకు పంపించడానికి నిర్వహించే కార్యక్రమం పేరు ఉపసంవాద అనే కార్యక్రమం నిర్వహించేవారు. ఇలా చేరిన విద్యార్థులందరికీ కూడా మాతృభాషలో బోధన అనేది జరుగుతూ ఉండేది. ప్రధానంగా కొంతమంది విద్యార్థులకి ప్రాథమిక స్థాయిలో పాలీ భాషలో విద్యాబోధన కొనసాగించేవారు. ఉన్నత స్థాయిలో సంస్కృత భాషలో విద్యాబోధన కొనసాగించేవారు. ఇవి కూడా కొనసాగుతూనే ఉండేవి సైమంటేనియస్గా. ప్రాథమిక స్థాయిలో పాలీ భాషలో విద్యాబోధన జరిగేది, ఉన్నత స్థాయిలో సంస్కృత భాషలో విద్యాబోధన జరిగేది. ఎందుకంటే ఆ విద్య నేర్చుకున్న తర్వాత జీవితంలో గొప్పవాడుగా ఏదైనా ఉద్యోగం చేయాలి అంటే, బయటకు వచ్చిన తర్వాత ఉద్యోగం చేయాలి అంటే ఈ పాలీ భాష, సంస్కృత భాష కూడా వారికి అవసరమవుతూ ఉండేది. ఇక్కడ రెండు భాషలు కూడా నేర్పించడం అనేది జరిగేది అనమాట. మరి బౌద్ధ మత కాలపు విద్యార్థి ఆశ్రమ ధర్మాల్ని పాటిస్తూ, బౌద్ధ మతంలో ఉన్న నియమాలన్నింటినీ పాటిస్తూ తన విద్య కొనసాగించేవాడు. విద్యార్థి చేరే సమయంలోనే గుండు చేయించుకోవడం, అలాగే పసుపు రంగు గల వస్త్రాలు ధరించడం, అలాగే గౌతమ బుద్ధుని యొక్క ధర్మం బుద్ధం శరణం గచ్చామి, ధర్మం శరణం గచ్చామి, సంఘం శరణం గచ్చామి అనే నియమాల్ని పాటిస్తూ ఆర్య సత్యాలన్నింటినీ కూడా పాటిస్తానని చెప్పి, అష్టాంగ మార్గాన్నింటినీ పాటిస్తానని చెప్పి విద్యార్థుల చేత ప్రమాణం చేయించి ఈ బౌద్ధ మతంలో చేర్చుకోవడం అనేది జరిగేది అనమాట. ఇక్కడ కూడా స్త్రీలకి ప్రవేశం ఉండేది కాదు. బౌద్ధ మతంలో కూడా పిల్లల్ని ప్రవేశాలు అయితే అంటే బాలికలకి స్త్రీలకి ప్రవేశాలు అయితే నిరాకరించారు. తర్వాత గౌతమ బుద్ధుని యొక్క తల్లి కోరిక మేరకు కొంతమంది బాలికలకి స్త్రీలకి ప్రవేశం కల్పించారని చెప్పి, ఆ ప్రవేశం కాలక్రమంలో పురుషులు స్త్రీలు ఒకే చోట చేరడం వలన అనేక రకాల సంఘ వ్యతిరేక కార్యకలాపాలకి కూడా కారణమైందని చెప్పి, అందువల్లనే బౌద్ధ మతం క్రమక్రమంగా అంతరించిందని చెప్పి చరిత్రలో చాలా అంశాలు అయితే చెప్తూ ఉన్నాయి అనమాట. ఇలా బౌద్ధ మత విద్యా విధానం కొనసాగుతున్నప్పుడు దీంట్లో మనం ఇంతకుముందు చెప్పుకున్నట్లుగానే బౌద్ధ మత విద్యా విధానంలో మౌఖిక పద్ధతిలో ఆచార్యులు బోధన చేసేవారు. చర్చా పద్ధతిలో బోధన జరిగేది, ప్రశ్నోత్తర పద్ధతిలో బోధన జరిగేది, సభలు సమావేశాలు నిర్వహించి బోధన చేసేవారు, ధ్యానం ద్వారా బోధన జరిగేది, విద్యార్థులతో ధ్యానం కూడా చేయించేవారు అనమాట. ఆ విధంగా గౌతమ బుద్ధుడు బౌద్ధ మత విద్యా విధానంలో బోధన అనేది కొనసాగుతూ ఉండేది. సో అంతా చక్కగానే జరిగింది. బౌద్ధ మతం చాలా మందికి దగ్గరైంది. అలాగే హిందూ మతంలో ఉన్న జంతు బలులను బౌద్ధ మతం నిషేధించింది. యజ్ఞాలు యాగాలు పేరుతో మనం యజ్ఞం చేస్తున్నప్పుడు జంతువులని బలి ఇవ్వడం అనేది చూస్తూ ఉంటాం. దేవతల యొక్క పూజల పేరుతో ఇప్పటికీ కూడా పక్షులను జంతువుల్ని బలిస్తున్నాం. ఆ జంతు బలులను కూడా బౌద్ధ మతం అయితే నిషేధించడం జరిగింది. ఈ విధంగా బౌద్ధ మతం డెవలప్ చెందుతూ వచ్చింది. మొత్తంగా ఆరే సత్యాలు అనేవి ఇక్కడ నాలుగు అంశాలు, ఆ నాలుగు అంశాలని కూడా ప్రధానంగా తీసుకుని విద్యా విధానంలో చూసాం. అలాగే ఎయిట్ ఇయర్స్కి విద్యలో చేరేవారు, ట్వెల్వ్ ఇయర్స్ పాటు చదువుకునేవారు, ట్వంటీ ఇయర్స్ తర్వాత బయటికి వెళ్ళేవారు. ఇరవై సంవత్సరాల తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఒక పది సంవత్సరాల పాటు సన్యాసి జీవితాన్ని గడపాలి. పది సంవత్సరాల పాటు సన్యాసి జీవితాన్ని గడిపితే ఆ పది సంవత్సరాల సన్యాసి జీవితం తర్వాత అతను ఉపాధ్యాయుడిగా మారేవాడు. సో గౌతమ బుద్ధుని యొక్క రూల్ ప్రకారం, బౌద్ధ మత విద్యా విధానం యొక్క రూల్ ప్రకారం ఒక వ్యక్తి ఉపాధ్యాయుడిగా మారాలి అంటే పది సంవత్సరాల పాటు సన్యాసి జీవితం అయితే గడపాలి. మరి దీంట్లో వీరికి బౌద్ధ మత విద్యా విధానంలో అనేక అంశాలు ఉపయోగపడే అన్ని అంశాలు, గణితానికి సంబంధించి, భాషకు సంబంధించి అన్ని అంశాలు నేర్పించేవారు. వాటితో పాటు కుట్లు, అల్లికలు, రంగులు వేయడం ఇలాంటి వృత్తులకు సంబంధించిన అన్ని అంశాలు కూడా నేర్పించేవారు. విద్యార్థి యొక్క సర్వతోముఖ అభివృద్ధికి బౌద్ధ మత విద్యా విధానం అనేది బాగా బాగా శ్రద్ధ పెట్టింది అనమాట. చాలా డెవలప్ చెందింది, చాలా త్వరగానే అంతరించిపోయింది. అలా క్రీస్తు పూర్వం ఆరో శతాబ్దంలో భారతదేశానికి ఎంటర్ అయిన ఈ మతం అనేది హిందూ మతానికి మంచి ఫైట్ ఇచ్చింది. బౌద్ధ మతం బాగా వ్యాప్తి చెందింది. చాలా మంది రాజులు కూడా బౌద్ధ మతాన్ని స్వీకరించారు. అందులో ప్రధానంగా అశోకుడు మనం చూస్తాం. కళింగ యుద్ధం పూర్తయిన తర్వాత అశోకుడు బౌద్ధ మతాన్ని స్వీకరించి బౌద్ధ మతాన్ని విశ్వవ్యాప్తం చేయడం, తన కుమార్తె కుమార్తెల కుమారుడు కూడా బౌద్ధ మతాన్ని వ్యాపింప చేయడం కూడా మనం చూసాము. అలాగే బౌద్ధ మతంలో ఆచార్యులు చాలా చక్కగా ఉండేవారని, ఆచార్యులు విద్యార్థులకు ఆదర్శనీయంగా ఉండేవారని చెప్పి చైనా యాత్రికుడైన హుయాన్ సాంగ్ గారు కూడా తన రచనలో పేర్కొన్నారనమాట. ఈ టైంలో తక్షశిల విశ్వవిద్యాలయం, నలంద విశ్వవిద్యాలయం అనేవి ఇంకా బాగా ఫేమస్ అయినాయి. ఎన్నో వేల మంది విద్యార్థులు విదేశాల నుంచి వచ్చి ఇక్కడ విద్యను అందించడం అనేది కూడా, విద్యను నేర్చుకోవడం అనేది కూడా మనం చూస్తాం అనమాట. అలా బౌద్ధ మతకాల విద్యా విధానం జరిగింది. మరి బుద్ధుడు సూచించిన అష్టాంగ మార్గం ఏంటి, ఎనిమిది మార్గాలు ఏంటి, ఆయన చెప్పిన ఎనిమిది మార్గాలు ఏంటి, అష్టాంగ మార్గంలో ఉన్న ప్రధానమైన అంశాలు ఏంటి, అష్టాంగ మార్గం ద్వారా ఏమేమి మనం సాధించుకోవచ్చు అనేది ఒకసారి చూద్దాం. బౌద్ధ మత విద్యా విధానంలో వచ్చిన అష్టాంగ మార్గం అనేది దాన్ని గమనించినప్పుడు మొదటిది మంచి దృష్టి. మంచి దృష్టి అంటాం, సమ్యక్ దృష్టి అని చెప్పి చదువుకుంటారు కదా, సమ్యక్ దృష్టి, సమ్యక్ సంకల్పం అని చెప్పి ఇలా సమ్యక్ పేరుతో మనం కొన్ని చదువుకుంటాం. మంచి దృష్టి కలిగి ఉండాలి. చూసే ప్రతి విషయాన్ని కూడా మంచి దృష్టితో చూడాలి. చెడు ఆలోచనలు రానివ్వకుండా ప్రతి విషయాన్ని కూడా మంచిగా చూడడం అనేది అలవాటు చేసుకుంటూ ఉండాలి. నెక్స్ట్ రెండోది మంచి సంకల్పం.
మంచి సంకల్పం అంటే మనం జీవితంలో ఎలా ఎదగాలి, ఎంత గొప్ప వాళ్ళం అవ్వాలి అనే సంకల్పంతోనే మన ప్రయత్నాలు ప్రతిదీ ఉండాలి. చెడు మాటలు మనం మాట్లాడుకోకూడదు, చెడు ఆలోచనలు రాకూడదు, ఇతరులకి హాని కలిగించకూడదు, జంతువులని హింసించకూడదు. అలాగే గురువు గారిని, గురువు వద్ద ఉన్న అన్ని అంశాలని పూర్తిగా నేర్చుకోవడానికి ప్రయత్నం చేయాలి. మంచి మాట అనేది కూడా అలవాటు చేసుకోవాలి. మంచి పని చేసే ప్రతి పని కూడా మంచిగా ఉండాలి అని చెప్పి ఇక్కడ బౌద్ధ మతంలో చేరిన విద్యార్థులందరూ కూడా పాటించవలసిన నియమాల్లో ప్రధానంగా తనకు సంబంధించిన ప్రతి అంశం కూడా మంచిగానే ఉండాలనే ఉద్దేశంతో ఈ అష్టాంగ మార్గం సూచించారనమాట. మంచి జీవన విధానం అని చెప్పి, మంచి జీవన విధానం అంటే ఆహారపు విషయంలో కూడా ఆహారం కూడా మంచి ఆహారం తీసుకుంటూ ఉండాలని చెప్పి, ఆహారం స్వయంగా సంపాదించుకోవాలి, తనంతట తాను పనిచేసి ఆహారాన్ని సంపాదించుకోవడానికి ప్రయత్నం చేయాలి. తను సంపాదించుకున్న ఆహారాన్ని ఇతరులకు పెట్టాలి కానీ ఇతరుల నుంచి ఆహారాన్ని కానీ ధనాన్ని కానీ ఇలాంటి వాటిని తీసుకోవడానికి ప్రయత్నం చేయకూడదు. మంచి జీవన విధానాన్ని అలవాటు చేసుకోవాలి. అలాగే మంచి ప్రయత్నం చేయాలి. మంచి ప్రయత్నం అనేది ఉండాలి ప్రతిదానికి కూడా. ఈ అష్టాంగ మార్గంలో మంచి ప్రయత్నం చేయడానికి ఉపాయ ఉపాయ పంచకం అనే విధానాన్ని సూచించారనమాట. ఉపాయ పంచకం అంటే ఏంటంటే ఐదు సూత్రాలని పాటిస్తూ మనం మంచి ప్రయత్నం అయితే చేస్తూ ఉండాలి. చెడు ఆలోచనలు రానివ్వకూడదు, చెడు ఆలోచనల్ని కార్యరూపంలోకి రానివ్వకూడదు, చెడు ఆలోచనల్ని అణగదొక్కుకోవడానికి ప్రయత్నించాలి, చెడు ఆలోచనలు రావడానికి గల కారణాలని తెలుసుకోవాలి, పూర్తిగా చెడు ఆలోచనల నుంచి విముక్తి పొందాలి అని చెప్పి ఉపాయ పంచకం అనేది చేయాలి. మంచి ప్రయత్నం ఉండాలి ఎప్పుడైనా సరే. మనం మంచి ప్రయత్నం ద్వారా మన మనసులో వచ్చిన చెడుని మనమే తొలగించుకోవడానికి ప్రయత్నం చేయాలి. అలాగే మంచి మనస్సు, మంచి మనసు రావాలి అంటే ధ్యానం చేయాలి అని చెప్పి, మంచి మనసుకి ధ్యానం కారణమవుతుందని చెప్పి ధ్యానంని ఈ విద్యా విధానంలో ఎక్కువగా ప్రోత్సహించారు. ధ్యానంలో నాలుగు దశలు ఉంటాయని చెప్పి చెప్పారు. ఆ ధ్యానం ద్వారా పొందే నాలుగు దశల్లో మొదటిది ఏకాంతంగా సమయాన్ని గడుపుతాం. ఏకాంతంగా ఎక్కువ సమయం గడిపినప్పుడు మనకి అంతర్దృష్టి అనేది కలుగుతుంది, ఆత్మ సంతృప్తి అనేది కలుగుతుంది. ఏకాంత సమయాన్ని గడపడం అనేది మొదటి స్థితి. రెండో స్థితి ఏంటంటే ఏకాంత సమయం తర్వాత మనకి చిత్త శాంతి, మనసుకి శాంతి అనేది కలుగుతుంది. మనకి కొన్ని అంశాలపైన నాలెడ్జ్ పెరిగి చిత్తశాంతి అనేది కలుగుతుంది. మూడవ దశ వాంఛలు నశించిపోతాయి. అంటే మన కోరికలన్నీ క్రమక్రమంగా నశించిపోతాయి, కోరికలు అనేవి తగ్గిపోతాయి. కోరికలు తగ్గిపోయినప్పుడు మనిషి దుఃఖం నుంచి సుఖానికి చేరుకుంటాడు కదా, వాంఛలు నశించిపోతాయి. నాలుగో దశ ఏంటంటే భావరహిత స్థితి. భావరహిత స్థితి అంటే ఇక పూర్తిగా వాంఛలు కూడా నశించిపోయాడు, కోరికలు లేని శరీరం అది. కోరికలు లేని శరీరం అంటే ఆ వ్యక్తి సమాధి స్థాయికి చేరినట్టే, సన్యాసి జీవితం నుంచి సమాధి స్థాయికి చేరాడు అనమాట. ఇలా మొత్తంగా మంచి మనసు అనేది పొంది ఉండాలని చెప్పాడు. నెక్స్ట్ లాస్ట్కి వచ్చేటప్పటికి మంచిగా జీవితం అనేది కొనసాగిస్తూ ఉన్నప్పుడు ఈ అష్టాంగ మార్గం అనేది ఖచ్చితంగా అందరూ కూడా పాటిస్తే అష్టాంగ మార్గం ద్వారా జీవితం సక్సెస్ అవుతుందని చెప్పి గౌతమ బుద్ధుడు కోరికలను జయించడం కోసం అష్టాంగ మార్గం అనే విధానాన్ని సూచించడం జరిగింది. ఇలా బౌద్ధ మత విద్యా విధానంలో చేరిన విద్యార్థులు, సమ్మేర్ అనబడే విద్యార్థులు అందరూ కూడా బౌద్ధ విద్యా విధానంలో ఈ రూల్స్ అన్ని పాటించేవారు అనమాట. సో చాలా బెస్ట్ రూల్స్తో బెస్ట్గా ఇది డెవలప్ చేయడం అనేది జరిగింది. కానీ కాలక్రమంలో అనేక కారణాల వలన బౌద్ధ మతం అనేది అంతరించిపోయింది. ఇది బౌద్ధ విద్యా విధానం గురించి మనం ఒక టెట్ ఆస్పిరెంట్గా కానీ అది ఒక డిఎస్సి ఆస్పిరెంట్గా PIE syllabus చదువుకునేటప్పుడు మనం దీంట్లో ఉన్న ముఖ్యమైన అంశాలు చదువుకోవాలి. ప్రధానంగా బౌద్ధ మత విద్యా విధానం మాతృభాషలోనే జరిగేది, కానీ ప్రాథమిక విద్య పాలీ భాషలో జరిగేది, ఉన్నత విద్య సంస్కృత భాషలో జరిగేది. దీంట్లో మనకి బోధించేవి త్రిపీఠకాలు బోధించేవారు. త్రిపీఠకాలు అనేవి బౌద్ధ మత విద్యా విధానంలో విద్యార్థులకి బోధించేవారు అనమాట. ఆ త్రిపీఠకాలు అనేవి బోధించేవారు. ఆ త్రిపీఠకాలు ఏ భాషలో ఉండేవంటే పాలీ భాషలో ఉండేవి. పాలీ భాషలో ఉన్న త్రిపీఠకాలు అనేవి బౌద్ధ మతానికి ప్రధానంగా బోధనా గ్రంథాలుగా వాటిని ఉపయోగించేవారు. త్రిపీఠకాల్లో ప్రధానంగా వచ్చినప్పటికీ వినయ పీఠిక, వినయ పీఠిక అనేది త్రిపీఠకాల్లో మొదటిది. రెండవది స్తుత పీఠిక, స్తుత పీఠిక అనేది త్రిపీఠకాలలో రెండవది. మూడవది అభిధమ్మ పీఠిక, అభిధమ్మ పీఠిక అనేది త్రిపీఠకాలలో మూడవది. ఇలా వినయ పీఠిక, స్తుత పీఠిక, అభిధమ్మ పీఠిక అని చెప్పి మూడు గ్రంథాలు త్రిపీఠకాలు అనేవి బౌద్ధ మత విద్యా విధానంలో బోధన అనేది జరిగేది. ఈ త్రిపీఠకాలలో జీవితంలో మనం చెప్పుకోవాల్సిన అనేక ముఖ్యమైన అంశాలన్నీ కూడా వీటి ద్వారా బోధించేవారు. ఏమేమి అంశాలు బోధించేవారు అని చూసినప్పుడు జీవితం సక్రమంగా కొనసాగడానికి కావాల్సిన నియమాలు లేదా సూత్రాలు అనేవి, జీవితం మంచిగా కొనసాగడానికి కావాల్సిన నియమాలు లేదా సూత్రాలు అనేవి దేనిలో చెప్పారంటే వినయ పీఠికలో చెప్పడం జరిగింది. స్తుత పీఠికలో దేని గురించి చెప్పారంటే అనేక చర్చలు, ఇక్కడ బౌద్ధ మతంలో జరిగిన అనేక చర్చలు, అనేక అంశాల గురించి జరిగిన చర్చలన్నీ కూడా స్తుత పీఠికలో ఉన్నాయి. అభిధమ్మ పీఠిక దేని గురించి చెప్తుందంటే దార్శనిక అంశాల గురించి తెలియజేస్తుంది. బౌద్ధ మతంలో ఉన్న దార్శనిక అంశాల గురించి మనకి త్రిపీఠకాల్లో వివరించడం జరిగింది. వీటన్నిటిని కూడా విద్యార్థులకి బోధించేవారు. వేదకాలంలో ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం, అలాగే ఉపనిషత్తులు, పురాణాలు బోధించి విద్యార్థులకి ఏ విధంగా అయితే జ్ఞానం అందించేవారో బౌద్ధ మత కాలంలో త్రిపీఠకాలు అనేవి ప్రధానంగా బోధిస్తూ విద్యార్థులకి బోధనా విధానం కొనసాగుతూ ఉండేది. మొత్తంగా ఇది బౌద్ధ మతానికి సంబంధించి వచ్చిన ముఖ్యమైన అంశాలు.